Hello hi, welcome to our channel Siri's kitchens world. ఈరోజు రెసిపీ వచ్చేసి జలే jalebi ఎలా తయారు చేసుకుందో చూద్దా చూద్దామండి. క్రిస్పీగా జ్యూసీగా ఉంటుంది. ముందుగా మైదా పిండి తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పెరుగును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకొని పాకంకి ఫ్రై చేసుకోవాలండి. ముందుగా పాకానికి చక్కెర తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేయాలి. కొంచెం ఉడికాక పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా స్టిక్ అవుతే పాకం వచ్చినట్టు. ఇందులో ఇప్పుడు ఎలాచి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జిలేబీల కోసం ఆయిల్ పాల ప్యాకెట్ ఉంటుంది కదండి, అందులోకి తీసుకోవాలి. ఈ పిండిని అందులోకి తీసుకున్నాక స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టి వేడి చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్ చివరన ఇలా కట్ చేసుకోవాలి. జిలేబీలు ఇలా చుట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్నాక ఇవి తీసి ముందుగా పెట్టుకున్న పాకంలోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన క్రిస్పీ jalebi రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. Please like, share and subscribe my channel and thanks for watching my video.